యోహానుసువార్త
యోహానుసువార్త
7వ అధ్యాయము 30వ వచనం నుండి
7వ అధ్యాయము 30వ వచనం నుండి
39వ వచనం వరకు.
39వ వచనం వరకు.
అందుకు వారాయనను
అందుకు వారు ఆయనను
పట్టుకునే యత్నము చేసిరి గాని
పట్టుకునే యత్నం చేసిరి గాని
ఆయన గడియ ఇంకను రాలేదు గనుక
రాలేదు కనుక
ఎవడును
ఎవడును
ఆయనను పట్టుకొనలేదు.
పట్టుకునలేదు.
మరియు జనసమూహములో అనేకులు ఆయన యందు విశ్వాసముంచి
మరియు విశ్వాసముంచి
క్రీస్తు వచ్చినప్పుడు
క్రీస్తు వచ్చినప్పుడు
ఈయన చేసిన వాటికంటే
చేసిన వాటికంటే
ఎక్కువైన సూచక క్రియలు
ఎక్కువైన సూచక క్రియలు చేయునా అని చెప్పుకొనిరి.
చేయునా అని చెప్పుకొనిరి. జనసమూహము ఆయనను గూర్చి ఇలాగు సనుగుకొనుట
ఆయన గూర్చి ఇలాగు సనుగుకొనుట
పరిసయ్యులు వినినప్పుడు
పరిసయ్యులు విన్నప్పుడు ప్రధాన యాజకులను పరిసయ్యులు
ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయనను పట్టుకొనుటకు
ఆయన పట్టుకొనుటకు
బంట్రౌతులను పంపిరి.
బంట్రౌతులకు పంపిరి.
యేసు ఇంకా కొంతకాలము
ఇంకా కొంతకాలము
నేను మీతో కూడా ఉందును,
ఉండును,
తరువాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును.
పంపిన వారిని వెళ్ళెను.
మీరు నన్ను వెదుకుదురు గాని
నన్ను వెతుకుదురు గాని నన్ను కనుగొనరు.
నన్ను కనుగొనరు. నేనెక్కడ ఉందునో
నేను ఎక్కడ ఉందునో
అక్కడికి మీరు రాలేరనెను.
అక్కడికి మీరు రాలేరు.
అందుకు యూదులు, మనము ఈయనను కనుగొనకుండునట్లు
కనుగొనకున్నట్లు
ఈయన ఎక్కడికి వెళ్ళబోచున్నాడు?
ఎక్కడికి వెళ్ళబోచున్నాడు?
గ్రీసు దేశస్థులలో
గ్రీసు దేశస్థులో
చెదరిపోయిన వారి యొద్దకు
చెదరిపోయిన వారి యొద్దకు వెళ్ళి
వెళ్ళి గ్రీసు దేశస్థులకు
గ్రీసు దేశస్థులకు బోధించిన
బోధించునా నన్ను వెదకుదురు గాని
నన్ను వెతుకుదురు గాని కనుగొనరు.
కనుగొనరు. నేను ఎక్కడ ఉందునో
ఎక్కడ ఉందునో
అక్కడికి
అక్కడికి
మీరు రాలేరని ఆయన చెప్పిన ఈ మాట ఏమిటో
ఈ మాట ఏమిటో
అని తమలో తాము చెప్పుకొనుచుండిరి.
అని తమలో తాము చెప్పుకొనుచుండిరి.
ఆ పండుగలో
ఆ పండుగలో
మహాదినమైన అంత్యదినమున
మహాదినమైన అంత్యదినమున
యేసు నిలిచి,
యేసు నిలిచి,
ఎవడైనను దప్పిగొనిన యెడల
ఎవరైనా
నా యొద్దకు వచ్చి
నా యొద్దకు వచ్చి
దప్పి తీర్చుకొనవలెను.
దప్పి
నాయందు విశ్వాసముంచువాడెవడో
నా యందు
లేఖనము చెప్పినట్టు
లేఖనము చెప్పినట్టు
వాని కడుపులో నుండి
వాని కడుపులో నుండి
జీవజల నదులు పారునని
జీవజల నదులు పారునని
బిగ్గరగా చెప్పెను.
బిగ్గరగా చెప్పెను.